ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రంలో 19వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము 19వ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. కురుతే గంగాసాగరగమనం వ్రతపరిపాలనమధవాదానం. కురుతే గంగాసాగరగమనం వ్రతపరిపాలనమధవాదానం. జ్ఞానవిహీనః సర్వమతేన ముక్తిం న భజతి జన్మశతేన. జ్ఞానవిహీనః సర్వమతేన ముక్తిం న భజతి జన్మశతేన. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. కురుతే గంగాసాగరగమనం వ్రతపరిపాలనమధవాదానం. జ్ఞానవిహీనః సర్వమతేన ముక్తిం న భజతి జన్మశతేన. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. గంగా నదిలో గంటలు మునిగిన, కొండ గుహలలో వాసము చేసిన, వ్రతదానములు విరివిగా చేసిన దొరకదు దివ్య జ్ఞానరత్నము. 100 జన్మలు తపములు చేసిన, మంత్రములెన్నో మననము చేసిన, ఆత్మజ్ఞానము అవ్వని వానికి మోక్షఫలము మృగతృష్ణగాదా.
వనవాసమున ఒంటరిగుండిన భిక్షాటనతో పొట్టను నింపిన, వనవాసమున ఒంటరిగుండిన భిక్షాటనతో పొట్టను నింపిన, ఆశలు వీడని హృదయములోన ఆత్మజ్ఞానము అంకురించునా. ఆశలు వీడని హృదయములోన ఆత్మజ్ఞానము అంకురించునా. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని, స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము. ఈ శ్లోకము చెప్పిన వారు శ్రీ శంకరుల వారి శిష్యులు శ్రీ సుర్వేశ్వరాచార్యుల వారు. బాహ్యకర్మల వలన జ్ఞానము గాని మోక్ష ప్రాప్తి గాని కలుగదు. మడి ఆచారములు మంత్ర పఠనములు మున్నగు కార్యములు చేసినంత మాత్రముననే జ్ఞానము చేకూరదు. జీవుడు తాను ఆత్మరూపుడనని ఈ జడదేహము కాదని ఎరిగి నడుచుకోనంత వరకు ఈ బాహ్యకర్మలు కేవలము ఆటోపములే గాని ఫలిత శూన్యములు. పవిత్ర నదులలో స్నానము చేయుట, తీర్థయాత్రలు తిరుగుట, దానములు చేయుట, వ్రతములను ఆచరించుట మొదలగునవి అవసరమే కాని కేవలం అవి ఆచరించినంత మాత్రముననే మోక్షము కలుగదు. ఈ కార్యములన్నింటి పరమార్థము చిత్తశుద్ధిని పొందుట, తద్వారా ఆత్మజ్ఞానము బడసి పరమాత్మకు చేరువగుట. ఈ బాహ్య కార్యములన్నీ ఉపకరణములు మాత్రమే కాని అవే గమ్యములు పరమార్థములు కావు. గమ్యము గోవిందుని చరణారవిందములే. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో 19వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.